హాయ్ అండి, ఇది వచ్చేసి నేను మొన్న మళ్ళీ ఊరెళ్ళాను కదా, అక్కడ వీడియో తీసాను అనమాట. ఇంకా మా నాన్న అయితే నేను వెళ్తున్నానని చెప్పేసి అయితే తోటకూర కట్ చేస్తున్నారు తీసుకెళ్ళడానికి కోసం. అండ్ ఇది వచ్చేసి కరివేపాకు చెట్టు, ఇంతకుముందు పెద్దది ఉండగానే కట్ చేసేసారు. అయినా కూడా దీనికి ఎంత గుబురుగా వచ్చిందో చూడండి. ఇప్పుడైతే కరివేపాకు, పుదీనా, తోటకూర అయితే కట్ చేసుకొని తీసుకువెళ్తున్నాను ఇంటికైతే. ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నార్మల్ వాయిస్ పెడతాను.
నువ్వు అది గింత ఉన్నదా ఉంటే కొయిపో. అది ఇది ఎందుకనే బాగా తీసుకుపోను, గింత చాలా మోసుకుని పోయి ఎందుకని ఆ రోజు తీసుకుపోయిందే ఉన్నది.
అయ్యో ఏ ఆడు కొడుకు
ఇంకా
మొన్న
కోరే ఏ కోరెల్లి ఎక్కడ?
గిది అమ్ముతలేవా?
రెండు రకాల అది
ఇది అమ్ముతలేవా?
కోరుకు
ఆహా, నువ్వు అమ్ముతలేవా అంటనా?
నేను కూడా
ఎందుకు? మంచిగా ఉంది కదా.
ఉన్నది కానీ అది ఎప్పుడు ఇప్పుడు నాకు తెలియదు. అది
కట్టెలు ఇది కూడా కట్టెలు కట్టి తీసుకుపోవాలి.
కొత్తగా అయిందట కదా టికెట్. మరి
మంచిగా ఉన్నది, పోతుంది అమ్ముడు.
ఇదేదో ఇది గీతాడ మరి కాజీపేట నుంచి ఇంకొకటి
చాలే నాన్న,
కాదు కాదు
చాలు. గీ కట్ చేసి వచ్చారా?
అది కదా నాకు
గీ
నేను ఆగు ఒక్క నిమిషం ఆగు, అట్లనే కడిగి ఫోన్ ఒకసారి కడిగి.
ఇట్రాయా చాలు.
ఇదంతా
గోంగూర కూడా పెట్టినావుగా, గోంగూర చెట్టు
అదే పెట్టిపోతుంది.
మళ్ళా
నీళ్ళు దొరుకు అంటాను అట్లా వస్తుంది.
ఇట్రాయి, అటొద్దు అటొద్దులేరా,
నేను రాకుండా.
చాలే దాయిగా రా. నువ్వు తినే అన్నం తినేదా నానా? చాలంటే చాలే రా, తినేరా నువ్వు అన్నం తినేదా.
సిద్దిపేట ఇంకేవా? సూర్యాపేట, సూర్యాపేట ఎర్రవరం.
చాలు కానీ అన్నం తినపాను. కొడలు గిగ్గి ఇట్లా కట్ చేస్తాయి, తెంపస్తలేదు. నీకు చెవుల కమ్మలు గోల్డ్ ఉన్నాయా రా?
వీడియో తీస్తాను, వీడియో తీస్తాను, వీడియో తీస్తాను.
తీయద్దా?
తీయొద్దు.
ఎందుకు?
చూపి చూపి వచ్చా చూపి అంటే.
పాప ఒకసారి ఫోన్ ఎంత అందంగా ఉందో అని చూస్తుంటే
అక్క వీడియో తీరా తీరా.
పడతావు, కింద పడతావు. అట్లా రౌండ్ తిప్పకు, నేను కింద పడతా. అరే డ్రెస్ చూడు, డ్రెస్ ఎట్లయితుందో. పడతావు.
ఫస్ట్ ఫస్ట్ కాన్సెప్ట్ ఫస్ట్
ఫస్ట్ ఒక్క దాంట్లో రెండు ఉన్నాయి.
ఏంటి?
రెండు ఉంటే ఒకటి తీసి అటు పెడుతుంది.
ఒక ట్రైన్కు రెండు ఇంజన్లు ఉంటే.
దాన్ని చెప్పు. చెప్పు.
ఒకటి ఉంటే ఒకటి అటు పెడుతుంది, ఒకటి ఇటు పెడుతుంది.
అవునా? మరి ఇప్పుడు మనం ఇంటికి పోయేసరికి ఎంత టైం అవుతుంది? ఫుల్ ఫుల్ రాత్రి అవుతుంది.
ఫుల్ నాటి రేపు.
మరి ఎట్లా మనం ఫుడ్ ఎట్లా, అన్నం తినుడు ఎట్లా ఇప్పుడు?
ఫుడ్ అంటే అన్నం అన్నది.
అన్నం ఎట్లా తినుడు?
ఈయనే ఉంది, నీళ్ళు తాగు బాగా.
బాగా నీళ్ళు తాగితే కడుపు నిండుతుందా? అన్నం వద్దాయిగా?
అద్దు.
నువ్వు ఉంటావా నీళ్ళు తాగి? మరి ఎట్లా? మరి ఇప్పుడు నీకు అన్నం ఎట్లా? మనం నైట్ అవుతుంది, ఇప్పుడు ట్రైన్ ఇక్కడ ఖరాబ్ అయింది, ఇప్పుడు ఎట్లా మనం పోయే వరకు లేట్ అవుతుంది.
6:15.
అయితే వేరే ట్రైన్కి పోదాం.
అమ్మో నీకు తెలివి బాగుంది, కానీ మాకే లేదు, అందుకే ఇలానే కూర్చొని ఉన్నావు.
వేరే ట్రైన్కి పోయి కూర్చుంటే.
అంటే దూరం వెళ్తుంది.
ఆయన కూడా అలవాటు చేయవు.
అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మేము అంటే మా చెల్లె వాళ్ళు వచ్చారు కదా, నైట్ అయితే ఇంటికి వచ్చేసరికి 1 అయింది. తిని పడుకునేసరికి అయితే 2 అయిందండి. ఇంకా అందుకని నైట్ వీడియో ఏం షూట్ చేయలేదు. అందరం ఫుల్గా అలసిపోయామన్నమాట. ఆ టైంకి మాకు స్టేషన్లో బస్సులు అంటే ఆటోలు కూడా ఎక్కువ లేవు. ఇంకా మా వారు బైక్ తీసుకుని వచ్చారు, మా అల్లుడు కూడా ఇద్దరు వచ్చారనమాట. ఇంకప్పుడు 2 బండ్ల మీద అయితే మేము వచ్చాము. నైట్ 1 o'clock అయింది ఇంటికి వచ్చేసరికి. వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి అందరం తిని పడుకునేసరికి 2 అయింది. ఇంకా బాగా అలసిపోయాము, అందుకే వీడియో ఏం షూట్ చేయలేదు. ట్రైన్ అయితే ఇంజన్ కొంచెం రిపేర్ వచ్చిందంట, అందుకని దానివల్ల అయితే 2 అవర్స్ అయితే ట్రైన్ ఆగింది. ఆ 2 అవర్స్ లేట్ అయ్యేసరికి మాకు లేట్ అయిపోయింది. ఇంకా మొత్తానికైతే ఇంటికి 2 వరకు వచ్చేసి, అంటే 1 వరకు వచ్చేసి 2 వరకు అయితే నిద్రపోయాము. మార్నింగ్ కూడా లేట్గా లేచామన్నమాట. లేట్గా లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ అది చేసేసి అయితే షాప్కి వచ్చాము. మా చెల్లె కూడా షాప్కి వచ్చింది. ఇంకా మొన్నటిదాకా సరిగా షాప్స్ ఓపెన్ చేయలే కదా మన షాప్ అనేది, అందుకని నేనైతే ఇంకా బ్లౌజులు కుడుతుంటే చెల్లె అయితే ఫాల్ పీకో చేస్తుంది అక్కడ ఉండి. ఇంకా మీకు అదే కనిపిస్తుంది, ఫాల్ పీకో చేస్తుంది అనమాట. కొన్ని సారీస్ అర్జెంటుగా ఉంటే వాటికి ఫాల్ పీకో చేస్తుంది. తల అయితే విపరీతంగా దురద వచ్చేస్తుందండి, ఎందుకో తెలియదు, డస్ట్ పడిందేమో. నేను మార్నింగ్ తలస్నానం అయితే చేయలేదు. అండ్ అలాగే ఇంకొక విషయం ఏంటంటే షాప్లో అయితే ఒక 2 డేస్ ఉంటే బయట ఊర్లలోకి 2 డేస్ 3 డేస్ పోవాల్సి వస్తుంది ఈ నెలలో. అలా అయితే చాలా పెండింగ్ అయిపోయినాయి బ్లౌజులు. అండ్ ఇంకా ఒక 2 బ్లౌజులు కుట్టేసి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైం కొంచెం తొందరనే వచ్చాను షాప్ నుండి, ఎందుకంటే ఇంకా పిల్లలు ఉన్నారు, చెల్లె వాళ్ళ పిల్లలు కానీ మా చెల్లె కానీ ఉంది కదా. ఇంకా నేను నైట్ డైలీ ఉన్నట్టుగా 8:30 9 వరకు షాప్లో ఉంటే బాగుండదని చెప్పేసి ఉన్న 2-3 రోజులైనా నేను హ్యాపీగా ఉండాలి కదా, అందుకని తొందరగా వచ్చాను అనమాట. అంటే ఒక 5:30 6 లోపే వచ్చేసాను షాప్ నుండి. వచ్చేసిన తర్వాత ఇంకా అప్పటికప్పుడు ఏం చేయాలి కర్రీ అని తెలియక ఏం చేశానంటే, ఇది సాటర్డే అనమాట, సాటర్డే కాదు సారీ ఫ్రైడే అనుకుంటా. ఇంకేం చేస్తానంటే వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తున్నాను. దానికోసం అయితే ఇలా మిల్ మేకర్లు, తర్వాత వెజిటేబుల్స్ ఏముంటే అన్నీ కూడా కట్ చేశాను. తర్వాత ఇప్పుడైతే వెజిటేబుల్ రైస్ అంటే సారీ వెజ్ బిర్యానీ అనమాట. వెజిటేబుల్ రైస్ కొంచెం దానికి దీనికి కొంచెం చేంజ్ ఉంటుంది అంతే, రెండు సేమే ఉంటాయి కానీ కొంచెం డిఫరెన్స్ ఉంటాయి. ఇంకా మా అల్లుడు అయితే చూడండి వాడు కూడా చేస్తున్నాడు అనమాట నాతో పాటు, అంటే మధ్యలో మధ్యలో అలా చేస్తూ ఉంటారు అనమాట.
ఇంకా పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. అయితే వాయిస్ ఓవర్ ఇవ్వద్దు అనుకున్నా ఈ వీడియో మొత్తము, కానీ పిల్లలైతే టీవీ సౌండ్ పెట్టేసుకొని టీవీ చూస్తున్నారు, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అండ్ ఇది వచ్చేసి వెజ్ బిర్యానీ. రేపైతే ఎలాగో నాన్ వెజ్ తింటాం, కానీ చెల్లె వాళ్ళు ఎక్కువగా తినరనమాట. అంటే వాళ్ళు డేస్ని బట్టి నాన్ వెజ్ తింటారు. అంటే ఇప్పుడు ఫ్రైడే అట్లా కొన్ని కొన్ని రోజుల్లో కొంతమంది నాన్ వెజ్ అనేది తినరనమాట ఆ విధంగా. అందుకని నేను ఈరోజు వెజిటేబుల్ రైస్ అయితే సారీ వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇంకా ఏదో ఒకటి కొంచెం స్పైసీగా చేస్తే బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి చేస్తున్నాను. మళ్ళీ వేరే కర్రీ చేసే ఓపిక కూడా లేదు, ఇంకా అందుకని ఇది చేసేసామనుకోండి కొంచెం పెరుగు తెచ్చుకొని తినేసేయచ్చు. అందుకనే ఇంకా ఇది చేస్తున్నాను నేనైతే.
అలా ఉల్టా పెట్టకు, ఇట్లా పెట్టు.
ఎట్లా వేసిండ్రు?
కాళ్ళు కాళ్ళు వేయవా?
ఎత్త.
కాళ్ళు మళ్ళీ బొమ్మకు డ్రెస్ కూడా వేయాలి.
కాలు ఇంకేడేస్తా, కాలం చేతులకు పెడతా. నెక్స్ట్ అనక
చేతులు జుట్ల పైన, కాళ్ళు జుట్ల పైన పెడుతుంది. శంభో కడుపు.
స్టమక్ అందుక
ఇది డ్రెస్ సమ్మర్ కానీ
అప్పుడు ఆడాలి
స్టమక్. నెక్స్ట్ నెక్స్ట్
తర్వాత
తర్వాత పర్వాలేదు, అన్ని బోండాలు వేస్తుంది. గుడ్, మంచిగా వచ్చింది. నెక్స్ట్ మూడు ఉంటాయా?
చూడండి చూడవు అప్పుడప్పుడు చంపి వారేస్తామన్నా.
రెండు కాదు, నాలుగు కాదు, మూడు.
నేనే తప్పేనని వేసిన.
రాని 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 నెట్ పెట్టాలి కదా దీనికి. ఇప్పుడు చూడు చూడు ఎట్లా ఆడతాను.
ఏంది కళ్ళ పెట్టినావా?
ఓకే ఓకే.
ఖతర్నాక్ ఆడతా,
ఖతర్నాక్. ఆడ పక్కకు పోయి ఆడుకో పాప.
సూపర్ ఆడతాను.
ఇంకా ఇంకేముంది?
అంత పెట్టి మనం బిస్తర్ బిస్తర్.
అంతేనా?
డ్రెస్కి కోట్ వేయవా?
మరి నాది నకిలీ బట్టలు
వాళ్ళ డ్రెస్ కూడా కొనుక్కున్నా.
షూస్ అయ్యి, కాళ్ళకి షూస్ వేయవా?
చూదా.
మూడు కాళ్ళు, మూడు కాళ్ళు మనిషి,
అప్పుడే కొనేసి, అప్పుడే కొనేసి.
మూడు కాళ్ళ మనిషి, మూడు కాళ్ళ మనిషి.
షూస్ వేస్తుంది. రెండే షూస్.
ఆహా, ఐడియా మస్తుంది నీది అన్విక. వామ్మో,
అట్లా మూడు వేయద్దు, ఒకటే, రెండే వేయాలి.
చూడు నువ్వు ఇప్పుడు రెండు వేస్తా చూడు, దాన్ని ఏం చేస్తుంది, దాన్ని దీన్ని జాయిన్ చేసేస్తుంది. అప్పుడు రెండే పోతే ఎట్లుంది ప్లాన్?
ఇది
నెక్స్ట్
తక్కువైన ఇదే ఒకటే ఒకటే.
అంతేనా? ఎంత తెలివి ఉందో దానికి. దాని చుట్టూ తప్ప ఏం పడతారు. Master mind drawing. ఏంది కాలుడంత పెద్ద పెట్టినాడు. వాళ్ళకి చూపి నాకు కాదు. అరే hi hi friends, bye friends వాళ్ళు.
నవ్వు భారీ నవ్వుతుంది.
ఏది మొత్తం అదేనా? దానికి ఏం పేరు పెడతావు?
అంతే. పాపం ఫీల్ అవుతాడు, బట్టలు లేడు.
దానికి పేరు పెడతావా?
ఏం పేరు పెడుతుంది?
పూల బుద్ధి.
బుడుబు.
అన్న మళ్ళీ ఎత్తాడు, వాడిని ఇద్దరిని కలిపేస్తాడు అట్లా నాకు.
ఇది బూడ గుంట.